నీ మనసును లోపలికి పంపించడం మానేసి మనసును బాహ్యముఖం చేస్తున్నాడు, మనస్సును అంతర్ముఖానికి చేయటం మానేసి ఏ గురువు అయితే మీ మనసును బాహ్యముఖానికి చేస్తున్నాడు వాడు గురువు కాదు, వాడు రాక్షసుడు. ఇది రమణాచార్యుడు చెప్పిన మాట. అంటే భగవంతుడు గురు రూపంలో వస్తాడు అయ్యా, భగవంతుడు గురు రూపంలో వస్తాడు, నీ పట్ల దయ చూపిస్తాడు, నీకు లోచూపు కలగజేస్తాడు, నీ సత్వగుణాన్ని పెంచుతాడు, ఆ దేహాభిమానంలోంచి నిన్ను విడుదల చేస్తాడు. ఇదంతా గురువు చేసే పని. ఆ మనస్సు అంతర్ముఖం కాకుండా, మనస్సుకు లోచూపు లేకుండా, మనో నిగ్రహం లేకుండా, మనస్సుకు క్రమశిక్షణ లేకుండా లోపల ఉన్న వస్తువుని దర్శించలేదు. నీకు ఆ సత్యానుభవం కలిగితేనే కానీ బంధం నుంచి విడుదల పొందలేవు, జ్ఞానంలోంచి విడుదల చీకటిలోంచి బయటికి రాలేవు. లోపల సద్వస్తువు నీకు గోచరం కాకపోతే బంధం నుంచి విడుదల పొందలేవు, నువ్వు దుఃఖంలోంచి కూడా విడుదల పొందలేవు. ఏది నువ్వుగా ఉన్నావో అది నీకు అనుభవంలోకి వచ్చే వరకు ప్రతి జాములో కూడా ఏదో రూపంలో నిన్ను దుఃఖం వెంటాడుతుంది, విషాదం వెంటాడుతుంది. ఏ వస్తువులైతే సుఖం ఉందో ఆ వస్తువు నువ్వు పొందినప్పుడే సుఖీ అవుతావు.